హాయ్ ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చామండి. లంచ్ కంప్లీట్ అయిన తర్వాత రుచి రైస్తో పాయసం చేస్తామన్నారు. ప్రతిసారి మీరే చేస్తారంటే ఈసారి నేను ట్రై చేస్తా అని చెప్పాను. అందుకే ఒక గ్లాస్ ruchi rice తీసుకొని నానబెట్టాను. 2 గ్లాసులు వాటర్ తీసుకొని స్టవ్ పై పెట్టి తెరలు కాగబెట్టానండి. ఇప్పుడు రైస్ అయితే వేసేసుకోవాలి. సగం ఉడికిన తర్వాత పంచదార, యాలకుల పొడి వేసేయాలి. నేను ఈరోజు 2 గ్లాసులు వాటర్ తీసుకున్నాను కాబట్టి 3 గ్లాసులకి పైగా పాలు వేస్తాను. ruchi rice payasam అయితే మాత్రం చాలా పలచగుండాలి, ఎందుకంటే చల్లబడుతున్న కొలది చిక్కబడుతుంది. మొత్తం పాలతో కూడా చేసుకోవచ్చండి, రైస్ అయితే కడగకూడదు. ఈరోజు నేను ఇంట్లో ఉన్న మిల్క్ మేడ్ని పాలు, పంచదార, యాలకుల పొడి వేసేసి బాగా ఉడకబెట్టేసి దించేసాను. ఇందులో బాదం పౌడర్ వేసుకోవచ్చు, కార్న్ఫ్లోర్ వేసుకోవచ్చు, డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చండి. మా శ్రీకాకుళం సైడ్ ఏ షాపులో అడిగినా ఈ ruchi rice ఇస్తారు. చిన్న చిన్న పూజలకైనా ఫంక్షన్స్కైనా సరే చాలా ఈజీగా చాలా టేస్టీగా చేసుకునే పాయసం ఏదంటే ఈ ruchi rice పాయసమేనండి. మీరు కూడా తప్పనిసరిగా ట్రై చేయండి.